అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
మీరు ప్రతిరోజు కలలో ఊహించుకునే మీకు నచ్చిన స్త్రీతో ఈ రోజు మీరు మీ మనసులోని మాట చెప్తామని ఫిక్స్ అవుతారు. ఇలా చేయడానికి ఇదే సరైన సమయం. ఇక శుభవార్త కూడా అందవచ్చు. ఏది జరిగినా మన మంచికే అని గుర్తుపెట్టుకోండి. మీ సామర్థ్యం ప్రకారం మీరు తగిన ఫలితాలను కూడా పొందుతారు. ఉద్యోగంలో స్థిరత్వం ఉంటుంది మరియు మీరు మీ పనిని ఆకస్మిక మార్గంలో పూర్తి చేయగలుగుతారు. ఈ రోజు మీ సంబంధం తీపిగా మారబోతుంది. స్నేహితులతో అధికంగా కుటుంబ వ్యవస్థను ఈ రోజు మీరు కరిగించగలదు. మరి ఆరోగ్యం బాగానే ఉంటుంది అనిపిస్తుంది, కానీ వర్తమానం కారణంగా ఆరోగ్యం గురించి కొంత నిరాశ చెందే అవకాశాలు ఉన్నాయి. కానీ మీరు ప్రతికూల విషయాలు నివారించాలి. మీ ఆలోచనలో సానుకూల మార్పులు చేయండి. కెరీర్ పరంగా చూస్తే కెరీర్ ఆందోళన అనేది అధిగమించబడుతుంది. మరి సమస్యను పరిష్కరించడానికి మీరు ఒక మార్గాన్ని కనుగొంటారు. సంబంధం సంబంధిత ఆందోళన పెరుగుతుంది. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని సానుకూలంగా చేస్తుంది. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్యంలో మార్పులు తొలగించడానికి చిన్న విషయాలు దృష్టి సమయం వైపు ఉంది. ఇది మరి పనిచేయడం సులభము, ఇది హానికరము. మరి ఈ రోజు చూసినట్లయితే మధ్యాహ్నం ఆందోళన మరియు వ్యయం పెరుగుతాయి. మీరు సాయంత్రం నుండి భూమి సంబంధిత విషయాల్లో విజయం సాధించడం జరుగుతుంది. చట్టపరమైన విషయాల్లో ఉపశమనం కలిగించే అవకాశం కూడా ఉంది. వివాదాలలో విజయం అనేది ఉంటుంది. ఉద్యోగంలో మంచి విజయం సాధిస్తారు. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే మీ వ్యాపార స్టైల్ మీకు అందరినీ కూడా ఆకర్షిస్తుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే ఆస్తి మీకు ఫలవంతమైనదిగా ఉంటుంది. ఈ రోజు మరి దగ్గరి బంధువులతో భావోద్వేగ అనుబంధాన్ని కూడా మీరు ఉంచండి. వ్యాపార రంగంలో ఉద్యోగుల కార్యకలాపాలపై నిశితంగా పరిశీలించండి. ఈ సమయంలో పనిలో కష్టపడి పనిచేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఉద్యోగాల్లో మరి మీ యొక్క పరివర్తన చెందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కార్యాలయం యొక్క వాతావరణం వినూత్నంగా ఉంటుంది. ఇక ప్రేమ విషయంలో భార్య భర్తల యొక్క సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. ప్రేమ వ్యవహారాల్లో ఒకరిపై ఒకరు విశ్వాసం మరియు ఎక్కువ మంది విశ్వాసం కూడా ఉంటుంది. ఆరోగ్యం విషయంలో చూస్తే గొంతులో నొప్పి లాంటి సమస్యలు అయితే వస్తాయి. ఈ రోజు జలుబు, దగ్గు లాంటి సమస్యలు కూడా ఉంటాయి. మరియు యోగ్యతలు మరియు సామర్థ్యాలను మీరు గుర్తుంచుకోండి. మీరు ఒక వ్యక్తి నుండి ప్రేరణ పొందుతారు. మిమ్మల్ని మీరు సానుకూలంగా ఉంచండి. దీనిపై శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మార్పు కారణంగా ప్రజల ప్రవర్తన మీకోసం కూడా మారుతుంది. మీరు మీ లక్ష్యాన్ని దగ్గరగా ఉన్నారు. అయినప్పటికీ కూడా పాత అనుభవానికి కారణం కావచ్చు. పని కారణంగా మీరు డబ్బు మరియు పురోగతిని పొందవచ్చు. సంబంధంలో కొంత మరి సంబంధం కోసము ప్రతికూల ఆలోచనలు తొలగించడానికి ప్రయత్నించండి. మీరు వర్తమానాన్ని చూస్తున్నప్పుడు విషయాలు ప్రతికూలంగా లేవు. ఇక ఆరోగ్యపరంగా చూస్తే శరీర బలహీనతలు తొలగించడానికి డాక్టర్ నుండి చికిత్స తీసుకోవడానికి ప్రయత్నించండి. ఇంటి నివారణపై సమయం వైపు ఉంటుంది. ఇక ఈ రోజు పనిచేయడం సులభము. ఈ రోజు మీకు మధ్యాహ్నము ఆందోళన మరియు వ్యయమాలు పెరుగుతాయి. సాయంత్రం నుండి కూడా మంచి జరుగుతుంది.
విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకుంటారు. లక్కీ సంఖ్య 18, లక్కీ కలర్ అయితే ఆకాశ నీలము. ఇక ఈ రోజు పరిహారంలో దుర్గామాత ఆలయ దర్శనం చేసుకున్నట్టు అలంకరణ వస్తువులను సమర్పించడం మీకు శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.